Hi hello, welcome back to Manthena's Masti. So ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మేము కొత్త ప్లేస్లో సూపర్ నేపర్ గడ్డి పెడుతున్నాం అనమాట. సో అది ఎలా పెడుతున్నాము ఏంటి అనేది మీకు ఈరోజు చూపిస్తాను. సో మీకు తెలుసు కదా, ఆల్రెడీ మన ఫామ్లో కూడా లోపల పక్క కొద్దిగా వేసాము గేదెల కోసము, అండ్ బ్యాక్ సైడ్ ఒక బ్లాక్ వేసామని. ఈరోజు మొత్తం నేను చూపిస్తాను. అండ్ అది ఎలా పెడుతున్నారు, మాకు ఇక్కడ పెట్టడానికి వచ్చే మనుషులకి మామూలుగా ఛార్జెస్ ఎలా ఉంటాయి, నాకు పెట్టడానికి ఆ స్టెమ్స్ ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాము అండ్ ఎలా కట్ చేసి పెడుతున్నారు అనేది చూపిస్తున్నాను. ఇది తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళైతే వీడియోని ఇగ్నోర్ చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు కనుక నా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ మేము 2 ప్లేసెస్లో పెట్టాము. ఫస్ట్ ఉన్నది ఇప్పుడున్న బఫెలోస్కి సరిపోతుంది, 4A కాబట్టి. నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను, ఈ గేదెలు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఇంకొక సెట్ ఆఫ్ buffaloes తీసుకుని వద్దామని. సో అవి తెచ్చేలోపు మనకి గడ్డి రెడీ అవ్వాలి కదా, ఎందుకంటే పెట్టిన తర్వాత మినిమం 70 డేస్ పడుతుందండి ఆ గడ్డి రావడానికి. సో అందుకని అది పెట్టి రెడీగా ఉంచితే ఈలోపు వీటికి ఇంకొక 1 మంత్లో కన్ఫర్మ్ అయినా మనం గేదెలను తెచ్చినా ఈలోపు ఇది మేనేజ్ అవుతుంది కదా ఉన్న గడ్డి. సో అలా ప్లాన్ చేసుకున్నాము. సో ఇది ఆల్మోస్ట్ 30 గుంటలు అంటండి. సో అంటే 1 ఏకర్కి కొద్దిగా తక్కువ, సో హాఫ్ ఏకర్కి ఎక్కువ, 1 ఏకర్కి తక్కువ. సో ఇప్పుడు ఇందులో మొత్తం ఈరోజు పెడతారు. నైట్ ఫుల్గా వర్షం పడినందుకు కొంచెం ఈజీగా ఉందన్నమాట పెట్టడానికి. సో పెట్టిన వెంటనే కూడా నాకు తెలిసి వాటర్ కూడా అవసరం లేదు, చూడండి కాలు కూడా దిగిపోతుంది. సో ఈ రోజు ఇది కంప్లీట్ అయ్యే వరకు వర్షం పడకుండా ఉంటే బాగుండు అని అనుకుంటున్నాం. సో ఇది ఇప్పుడు పెట్టే గడ్డి కదా. సో ఇప్పుడు మేము ఇక్కడ నుంచి పైప్ వేసుకోవాలన్నమాట మా ఫామ్లోకి. సో అదిగోండి మా ఫామ్. సో వాటర్ మా దాని నుంచే ఇప్పుడు ఇక్కడ కొద్దిగా తవ్వి పైప్ పెట్టుకొని పెట్టుకోవాలి. సో నైట్ వాటర్ ఇక్కడ దీనికి, డే వాటర్ బ్యాక్ సైడ్ అలా మేనేజ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇంతకుముందు వరి వేసుకునే వాళ్ళు అనమాట. సో ఇది కూడా వాళ్ళదే, కాకపోతే వాటర్ సరిపోవట్లేదు అని చెప్పేసి ఇది వాళ్ళు వరి వేసుకోవట్లేదు. సో అందుకని ఇప్పుడు మన వాటరే పెట్టుకోవాలి. అంటే మధ్యలో వాటర్ ఇస్తానన్నారు, మోస్ట్లీ సమ్మర్ టైంలో అలాగా షార్ట్ అయిపోతున్నాయి అనమాట వాటర్. సో దానివల్ల ఆ టైంలో మనం పెట్టుకోవాలి. సో అప్పటి వరకు అయితే తనే వాటర్ ఇస్తానని చెప్పారనమాట. కానీ ఇలా దున్నిన తర్వాత ఎంత నీట్గా ఉంటుందో కదా చూడ్డానికి. ఈరోజు మనకి ఇవన్నీ నాటే వాళ్ళందరూ వీళ్ళే అనమాట. సో తన పేరు శారద. ఇంతకుముందు వెనకాల ఏదో కలుపు తీయడానికి వచ్చింది, ఆ రోజు మాతో ముచ్చట పెట్టడానికి రావా అని అడిగింది. ఆ రోజు ఏదో పనిలో ఉన్నా, అందుకే అన్నాను ఈ రోజు పెడతాను నీతో ముచ్చట అని చెప్పి. హాయ్ చెప్పు శారద.
హాయ్.
వీళ్ళందరూ ఇక్కడే కళ్యాణ్ నగర్ నుంచి అనమాట. దాస్ తెలుసు కదా, మన గేదెల పని అన్నీ చూసుకునేది దాసే. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మన దగ్గరే, అంటే ఏ పనున్నా చేసేవాళ్ళు. ఇంకా గేదెలు వచ్చాక ఇప్పుడు గేదెల పని చేసుకుంటున్నారు. దాస్ వాళ్ళ వైఫ్ లక్ష్మి. ఇదిగో లక్ష్మి, లక్ష్మి హాయ్ చెప్పు లక్ష్మి.
హాయ్.
లక్ష్మి కూడా ఏ పనైనా వచ్చి చేసేస్తుంది. పాపం మొన్నే మన విస్కీ కరిచేసింది, పాపం దెబ్బకు భయపడిపోయింది.
ఇసుక భయపడి
విస్కీ దెబ్బకి పాపం భయపెట్టింది అనమాట. సో తన పేరు లక్ష్మి, ఇంకో లక్ష్మి. వీళ్ళిద్దరూ తోటికోడళ్ళ, అత్త కోడళ్ళు అంట.
తోడుకోవాలి.
ఆవిడ అత్త అంట, ఈవిడ కోడళ్ళు అంట.
లేదు యారాళ్ళు
అత్త కోడలే ఇందాక చెప్పింది, అత్త కోడలంట.
వీళ్ళ
సో వీళ్ళు ఇంకో ఇద్దరు తోటి కోడలు ఎవరు ఉన్నారంట, నర్సరీలో పనిచేస్తున్నారు, వాళ్ళని కూడా చూపిస్తాను తర్వాత. ఇంకో తన పేరు జయ.
హాయ్.
మన గేదెలకి గడ్డి కావాలి అంటే మధ్యలో కొన్ని రోజులు మన దగ్గర షార్టేజ్ ఉన్నప్పుడు వీళ్ళు బావి దగ్గర గడ్డే మన గేదెలకి ఇచ్చారు. సో తన పేరు జయ అనమాట. మన దగ్గర ఎప్పుడు రాలేదు పనికి, వచ్చావు ఎప్పుడు?
వచ్చినావు 5 రోజులు వచ్చినావు వాళ్ళకి పనికి.
అయితే నేను లేనప్పుడు,
అప్పుడు మీరు లేరు.
వచ్చిందంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో మనకి గడ్డి కూడా ఇచ్చారు మన గేదెకి, జయ అనమాట. ఇంకో లక్ష్మి,
ఇంకో లక్ష కట్టకూడదు.
ఇంకో లక్ష్మి, హాయ్ చెప్పు లక్ష్మి. వీళ్ళిద్దరు వచ్చేస్తారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మన దగ్గర చాలాసార్లు చేశారనమాట. ఏమైనా చిన్న చిన్నవి ఉంటే వచ్చి చేసేసి వెళ్తారు. సో ఈరోజు మన సూపర్ నేపర్ నాటడానికి టీం అనమాట. అందరూ చెప్పండి హాయ్ అని. హాయ్.
కూడా అంత మిషన్ తోటి కోసే వరకు సన్నది కూడా వచ్చింది.
ఇవన్నీ కోసాక స్టిక్స్ తీసాక ఆకులన్నీ ఇలా పక్కకేస్తున్నారు. ఇది వచ్చేసి మన గేదెలకి వాడుకోవడానికి. ఒక ఇద్దరు వెళ్ళిపోవచ్చేమో అది కొట్టడానికి, పెట్టడానికి. రెండు గంపలు వచ్చినాయి కదా, ఆ చివరి నుంచి పెట్టుకొచ్చేసేయండి. ఇక్కడైతే దగ్గర అవుతుంది లాస్ట్లో, ఎందుకంటే ఫస్ట్లో ఎక్కువ ఎనర్జీగా ఉన్నప్పుడే దూరం నుంచి వచ్చిరనుకో, దగ్గరకు వచ్చేసరికి నీరసం వస్తుంది కదా, అప్పటికి దగ్గర దగ్గరే ఉండొచ్చు.
దగ్గర దగ్గర ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఎంతమంది ఉండరు. ఎక్కడెక్కడ.
సో ఇప్పుడు వీళ్ళు అవన్నీ కట్ చేసి స్టార్ట్ చేసేలోపు వెనకాల ఆల్రెడీ ఒక మడి ఉంది కదా, సో అది చూపిస్తాను మీకు. ఇంతకుముందు నేను ఓన్లీ షార్ట్స్లో పెట్టేదాన్ని. సో అది కూడా ఆల్మోస్ట్ 30 కుంటలు అనమాట, అంటే అరెకరానికి ఎక్కువ, ఎకరానికి తక్కువ. సో ఇప్పుడు మనకి రెండు కలిపి ఆల్మోస్ట్ 1.5 ఏకర్. అండ్ బఫర్గా మనం లోపల ఒక సైడ్కి పెట్టాము. సో సైడ్కి పెట్టిన గడ్డి చూపిస్తాను ఉండండి ఇక్కడ నుంచే. ఇదిగోండి ఈ సైడ్ పెట్టాము కదా. సో యాక్చువల్గా ఏంటంటే మా ఐడియా లోపలిది తీసేస్తాము ఫ్యూచర్లో, ఎందుకంటే లోపల నీట్గా ఉండాలి కదా, అప్పుడు ఏంటంటే సరిపోదేమో అన్నట్టుగా అలా పెట్టాము. సో అదనమాట సంగతి, మీకు చూపిస్తాను. సో ఫైనల్గా ఇదనమాట మన ఫామ్ వెనకాల ఉన్న మడి. సో చూసారు కదా, అది మన ఫామ్, ఇది మడి. సో యాక్చువల్గా నేను మీకు మొన్న ఒకసారి ఒక షార్ట్ పెట్టాను, ఆ షార్ట్లో ఇదంతా ఎదగలేదు, కట్ చేసాము. సో యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ పెట్టినప్పుడు మాకు వాటర్ పెట్టడానికి కుదరక సగం అంటే ఆల్మోస్ట్ 40% పాడైపోయింది అనమాట. ఆ 40%కి మేము మళ్ళీ పెట్టాము. సో అందుకే చూడండి ఈ స్టిక్స్ నుంచి ఇప్పుడు వస్తున్నాయి చూసారా, ఇవన్నీ కొత్తవి, ఇవన్నీ కొత్తవి అనమాట. ఈ స్టిక్స్ అంటే ఇప్పుడు మళ్ళీ పెడుతున్నారు కదా ఇలాంటివే. సో ఈ పెట్టిన స్టిక్స్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి రావటం. సో ఇది కూడా వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 1.5 ఏకర్ కన్నా ఎక్కువ ఉంటుంది గడ్డి. సో ఇవన్నీ కొత్తవి కనిపిస్తుంది కదా మీకు. సో ఇవన్నీ ఏమో పాతవి అనమాట. అంటే ఇటు నుంచి అటు కట్ చేసుకుంటూ వెళ్తాడు కదా, సో ఇది కట్ చేసుకుంటూ వెళ్ళేసరికి అదంతా అయిపోయేసరికి మళ్ళీ ఇది గ్రో అవుతుంది అనమాట. సో ఇందులో మేము ఎండుగడ్డి కలిపేసి చాప్ చేసి పెట్టేస్తాము గేదెలకి. సో లేతగా ఉన్నప్పుడైతే బాగా తింటాయి కదా, సో అలాగా. సో మీరు మధ్యలో చూడొచ్చు ఎక్కడ మిస్ అయిందో అక్కడ అన్నీ మధ్యలో ఇగోండి పెట్టిన స్టిక్స్ కనిపిస్తుంది కదా, కొత్తగా వస్తున్నాయి. సో ఇవన్నీ ఏంటంటే న్యూ స్టిక్స్, ఈ ఆల్మోస్ట్ పెట్టి 15 డేస్ ఏదో అయ్యింది. సో చూడండి ఇవంతా కట్ చేసిన తర్వాత మళ్ళీ గ్రోత్ స్టార్ట్ అయిపోయింది. ఇదంతా మళ్ళీ రీసెంట్గా కట్ చేసింది. అండ్ అది ఇప్పుడు షార్ట్ స్లో స్లోగా మనం కట్ చేసుకుంటూ వెళ్తున్నది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. యాక్చువల్గా మీరు ఇక్కడ చూస్తే మనం ఓన్లీ ఒక స్టిక్ నాటుతాం కదా, ఆ స్టిక్ నుంచి సైడ్కి అన్నీ వచ్చేసి ఇంత బంచ్ అయిపోతుంది. సో మాకు ఒక 4-5 బంచెస్ కట్ చేస్తే, నేను అన్నాను కదా మా గేదెకి 20 kgs పెడతాం ఈచ్ buffalo ఒక పూటకి అని చెప్పి, ఒక పూటకి ఒక గేదెకి ఇవి 4-5 బంచెస్ అయితే సరిపోతున్నాయి అనమాట. ఎందుకంటే మేము ఒకసారి కొలిసి చూసాము, ఎందుకంటే ఎక్కువ కట్ చేసి ఎండిపోయేందుకు ఫ్రెష్గా తీసుకుందాం అన్నట్టుగా. సో ఇలా పెద్దగా ఉన్న బంచెస్ ఒక 4 to 5 bunches each బఫెలోకి ఒక పూటకు సరిపోతుంది. అంటే ఒక 10 బంచెస్ కట్ చేస్తే ఒక బఫెలోకి మార్నింగ్కి ఈవినింగ్కి సరిపోతుంది అనమాట. సో అది ఇప్పుడు మా లెక్క, ఎందుకంటే కొద్దిగా పెద్దగా పెరిగింది కాబట్టి. సో చూసారా ఎంత లేతగా ఉందో. సో మన దగ్గర ఇంత లేతగా ఉంది, ఇవన్నీ స్టిక్స్కి అంత పనిచేయదు అని చెప్పే ఇప్పుడు ఆ గడ్డి కొన్నాము. సో ఆ గడ్డి మేము జనగాం దగ్గర షామీర్పేట అని ఒక ఊరు ఉంటుందన్నమాట, జస్ట్ మాకు ఫామ్కి వచ్చే దారిలో. మాకు ఇంతకు ముందు కూడా దీనికి ఫస్ట్ టైం పెట్టినప్పుడు కూడా అతని దగ్గరే తెచ్చాము, మా ఫామ్ లోపల పెట్టిన గడ్డి కూడా అతని దగ్గరే తీసుకొచ్చాము. అండ్ ఈ మధ్యలో పోయినప్పుడు మాత్రం ఇందాక నేను ఒక ఆమెను పరిచయం చేశాను కదా జయ అని చెప్పి, వాళ్ళ పొలం దగ్గర ఉన్న సూపర్ నేపర్ తెచ్చి పెట్టామన్నమాట, మధ్యలో పెట్టిన స్టిక్స్. ఇప్పుడు తెచ్చిన గడ్డి కూడా అతని దగ్గర తీసుకొచ్చాం. మీరు చూసారు కదా చాలా ఉంది, అంటే ఆల్మోస్ట్ 1 ఏకర్కి సరిపడి ఇవ్వమన్నాము. మేబీ కొద్దిగా తక్కువ పడితే అప్పుడు మాది లోపల కొంచెం లావుగా ఉంది స్టెమ్, అవి కట్ చేసి పెడతాము. సో మాకు ఆటోలో ఇప్పుడు మీరు ఎంతైతే చూసారో అది మాకు ఇచ్చినందుకు ఆయన 3000 ఛార్జ్ చేశారనమాట. సో చెప్పాను కదా అది షామీర్పేట దగ్గర, తన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. సో మేము ఇప్పటి వరకు తన దగ్గర ఎక్కువ యూస్ చేసాం. సో చూసారా మనకి ఇటు సైడ్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఇదంతా మళ్ళీ పైకి గ్రో అవుతుంది. సో ఇప్పుడు ఏదైతే మేము అక్కడ పెడుతున్నామో అది రావడానికి మినిమం 70 డేస్ పడుతుంది అనమాట. సో మా అదృష్టం బాగుండి మధ్య మధ్యలో వర్షం పడింది అనుకోండి, ఇంకా కొంచెం ఫాస్ట్ గ్రో అవుతుంది. ఎందుకంటే బోర్ ఇప్పుడు అందరూ ఒకటేసారి పొలాలు నాటుతున్నారు కదా, సో అందరూ బోర్లు వేసేసరికి మనకు వాటర్ కొద్దిగా తక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చుట్టుపక్కల అన్ని పొలాలు కాబట్టి. ఒకటి కూడా చూపిస్తాను. యాక్చువల్గా దీనికి వాటర్ కూడా మన ఫామ్లో నుంచే మనం ఒక పైప్ వేసుకున్నాం అనమాట. సో అదిగోండి, మీకు పైప్ కనపడుతుందా? బ్లాక్ పైప్ కనపడుతుందా? సో మన దగ్గర నుంచే వాటర్, మన ఫామ్లో నుంచి ఇక్కడ వాటర్ వస్తుంది. ఓన్లీ పైప్ అటు ఇటు కొంచెం జరుపుకుంటూ ఉంటామన్నమాట. సో బట్ లోపల ఎంత బాగుంది కదా. సో ఇందాక పెద్దగా ఉన్న దగ్గర మీకు కనిపించలేదు కదా బంచెస్. సో చూడండి, ఇదిగోండి ఇంత ఉంటుందన్నమాట ఈచ్ బంచ్. సో ఇలాంటివి ఒక 4-5 బంచెస్ అయితే ఆల్మోస్ట్, అంటే మనం కొద్దిగా ఎండుగడ్డి కూడా కలుపుతాము, అండ్ that ఎండుగడ్డి అంత వెయిట్ ఉండదు. సో ఒక 20 kgs అవుతుందన్నమాట. సో ఇప్పుడు నాకు చిన్నప్పుడు మెమరీ ఒకటి గుర్తొచ్చింది. ఈ కాయలు మీకు ఐడియా ఉన్నాయా? మేము చిన్నప్పుడు తెగ ఆడేవాళ్ళం. ఇవి కాయలు మీకు ఐడియా ఉన్నాయా? వీటిని ఏం కాయలు అంటారో తెలీదు, సమ్ దువ్వెన కాయలు ఏదో అనేవాళ్ళు అప్పుడు. ఇవి ఇలా తీసుకుని సౌండ్ చూడండి, టప్ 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 ఇలా తెగ ఆడుకునే వాళ్ళం. బోళ్ళు కాయలు ఉన్నాయి దీనికి. ఇగోండి చూడండి, బోళ్ళు కాయలు ఉన్నాయి. నేను ఇవన్నీ కోస్తాను, మా అమ్మాయి ఆడుకుంటుంది. సో మా అమ్మాయికి ఇలాంటివన్నీ చిన్న చిన్నప్పుడు మేము ఆడుకునేవన్నీ చూపించడానికి భలే కనిపించింది ఇది. చూడండి ఆ బుడ్డ చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో, ఇంకా బోల్డ్ ఉన్నాయి. మీలో ఎవరికన్నా గుర్తుందా ఇవి మీరు ఆడుకునే వాళ్ళ? ఇప్పుడే ఇది నాటుతా ఉంటే ఇక్కడికి మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చి ఏం చెప్పిందంటే వరి పొలాల్లోకి చెప్పులతో దిక్కకూడదని చెప్పింది అనమాట. అందుకే చెప్పులు ఇప్పేసి మరీ ట్రై చేస్తున్నా. సో మనకు అలాంటివి తెలియదు కదా, తెలిసిన వాళ్ళు చెప్తే వినాలి. చాలా బాగుంది హాయిగా, ఎందుకంటే నైట్ వర్షం పడింది కదా, ఇంచక్క కొద్ది కొద్దిగా దిగుతుంది. సో భలే ఉంది. సో ఇలాంటి దాంట్లో ఆడుకుంటే బాగుంది. ఈరోజు వెదర్ కూడా ఏంటంటే కొద్దిగా మబ్బు మబ్బుగా ఉంది, ఎక్కువ ఎండ ఉంటే మనం ఇలా ఎక్కువసేపు ఉండలేం కదా. సో బాగుంది. అటు చూసారా, మా వాళ్ళకంట లైన్గా రావాలంట, దానికోసం తాడు పెట్టుకుని తాడు సైడ్ నుంచి గుచ్చుకుంటూ వెళ్తున్నారు, ఎందుకంటే జిగ్జాగ్గా రావద్దంట. సో అది మీకు దగ్గర నుంచి చూపిస్తాను రండి.
గిట్ల పెడితే సరిపోతుంది కదా, గింత గింత ఇంత ఇంత అవుతుంది.
సో ఇలాగా ముగ్గురికి 3 లైన్ల కింద తాళ్ళు పెట్టుకున్నారు, ఒకటే స్ట్రేట్ రావాలి అని చెప్పి. సో అట్లా గుచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఈ లైన్స్ అయిపోయిన తర్వాత ఈ లైన్స్ని పక్కకు షిఫ్ట్ చేస్తారంట.
ఇట్లా తేవాలి ప్లాస్టిక్.
చాలా దూరం పెట్టకురి.
ఇగో
మనకి తెలియదు కదా, వాళ్ళకున్నంత నాలెడ్జ్ మనకు ఉండదు. సో అలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకెళ్ళిపోతున్నారు. యాక్చువల్గా 5 మెంబర్స్ వచ్చారనమాట. దాసు ఓన్లీ ఏంటంటే కాస్త స్టార్టింగ్లో కొన్ని ముక్కలు కొట్టి తాడు పెట్టేసి వెళ్దామని వచ్చాడు.
అందరికి ముగ్గురు ఇట్టే పెట్టుకోరు ఇక.
ఎందుకంటే మన దాసుకి అక్కడ లోపల గేదెల దగ్గర పని ఉంటుంది కదా, సో గడ్డేసేసాడులేండి, ఊరికే జస్ట్ పైన ఏమైనా పని ఉంటే చూసుకుంటాడు. సో ఇద్దరేమో చిన్న పీసెస్ కట్ చేస్తారు అండ్ మిగతా 3 మెంబర్స్ ఇలా ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోతారు అని చెప్పి 5 మెంబర్స్ని రమ్మన్నాను అనమాట.
చచ్చిపోయినా బతికినా కానీ పోయినా ఉండేటని తెలుసు.
యాక్చువల్గా మాకు ఇక్కడ ఎలా ఛార్జ్ చేస్తారంటే లేడీస్ అయితే 10కి వచ్చి 6కి వెళ్ళిపోతారండి. సో వాళ్ళు 400 పర్ హెడ్ అలా ఛార్జ్ చేస్తారు. ఇన్ కేసు జెంట్స్ అయితే 800 ఛార్జ్ చేస్తారు. వాళ్ళకైనా టైమింగ్ అంతే, 10 to 7, 10 to 6 sorry. కాకపోతే మనకి వీళ్ళందరూ అలవాటే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా పని చేసేసి వెళ్ళిపోతారనమాట. సో ఇలా పెడుతున్నారు.
ఇటు పెట్టుకోపో, నేను చెప్తా.
మీరే మీకేలే ఉంది తాడు.
అంతే వదలకుండా అటు అందరితో పెట్టచ్చు.
సో ఒక 3 లైన్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇంకొక 3 లైన్స్కి తాళ్ళు ఇటు షిఫ్ట్ చేసేసుకున్నారు.
గుంజుకో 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 వదిలే.
యాక్చువల్గా ఇలాంటి దాంట్లో ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టం ఇందులో ఆడాలంటే. అంటే మనకి వరి ఊడ్చేటప్పుడు ఇలాగా అంటే ఎక్కువ మట్టి ఉంటుంది కదా, బుడద బుడద. నేను ఒకసారి అలా ఆడడం ఇష్టం అని చెప్పి దిగి వెళ్ళి ఒక 5-10 మినిట్స్ ఆడి బయటకు వచ్చి చూస్తే నా కాలుకున్న 2 చుట్లు లేవు. ఆ స్మూత్నెస్కి అందులో ఉండిపోయినాయి అనమాట, వెతికినా దొరకవు కదా. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా ఫేస్ చేశారేమో కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో తెలుసు కదా, ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నా కంటెంట్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. Thank you so much for watching Manthena's Masti. Bye.